ఇక్కడ చూడగలిగితే సంఘం మీద దేవుని యొక్క వెలుగు, దేవుని మహిమ ఉంది. అయితే లోకమంతా కటిక చీకటి కమ్ముతూ ఉంది. ఆ చీకటి అంతకంతకు వారిని కమ్ముతూ ఉంది. అలాంటి చీకటి అనగా అపవాది, పాతాళ శక్తులు, లేకపోతే దురాత్మ సమూహాలు. ఎఫెసీ పత్రిక ఆరాధ్యములు అంటాడు కదా, మనం పోరాడేది శరీరులతో కాదు కానీ లోకనాథులతోనూ అంధకార సంబంధమైన దురాత్మ సమూహాలతోనూ అధికారులతోనూ మనం పోరాడుతున్నాము అంటాడు. అంటే ఎవరితో పోరాడాలి? ఒక విశ్వాసి ఆ యొక్క అవతల ఉన్న వ్యక్తి ఎవరు అంటే, అవతల ఉన్న సమూహం ఎవరు అంటే లోకనాథులు, అంధకార సంబంధమైన దురాత్మ సమూహాలు, అధికారులు, వాయుమండలపు అధిపతి. వీరు ఈ విశ్వాసికి ఆపోజిట్గా ఉన్నారు, ఎదురుగా ఉన్నారు. ఈ విశ్వాసి వారిని జయించాలి, లేకపోతే వారు వీడిని జయించేస్తారు. వారు వీడినైనా జయించేస్తారు, వీడు వాడినైనా జయించాలి. కాబట్టి ఇలాంటి పరిపాలన భూమి మీద అంధకార శక్తులతో, లోకనాథులతో, ఏంటి దురాత్మ సమూహాలతో ఈ ప్రాంతమంతా అనగా లోకమంతా నింపబడి ఉంటుండగా దేవుడు 3000 మందితో ఒక సంఘ పునాది వేశాడు. ఆ సంఘము ఎందుకు వచ్చింది అని అంటే ఆ సంఘం ప్రకాశించడానికి వచ్చింది. ఆ సంఘము దేవుని శక్తితో నింపబడి ఆ చీకటిని వెళ్ళగొట్టి భూమంతా వెలుగుతో నింపబడాలని ఆ సంఘమునకు పునాది దేవుడు వేసి ఉన్నాడు. కాబట్టి ఆ సంఘము దేవుని యొక్క శక్తితో, దేవుని ఆత్మతో నింపబడి ఆ సంఘం బయలుదేరింది. అయితే ఆ సంఘము ఎలాంటి స్థాయిలో ఉంది అని అంటే, ఆ సంఘం ఎక్కడ ఉంటుంది అంటే, ఆ సంఘం ఎక్కడ బ్రతుకుతుంది అని అంటే, ఆ సంఘంలో ఉన్న ప్రతి వ్యక్తి కూడా అపోస్తల బోధలో ఉండడం అంటూ జరుగుతుంది. ఆ సహవాసమందు ఉండడం అంటూ జరుగుతుంది. ఎడతెగక ప్రార్థన యందు ఉండడం అంటూ జరుగుతుంది. దేవునికి స్తోత్ర. ఎందుకు ఎడతెగని ప్రార్థన? ఎందుకు అపోస్తల బోధ? ఎందుకు ఆ విశ్వాసులందరూ కలిసి ఒక్కచోట సహవాసం చేయడం అని అంటే, అందరూ కలిసి అలా ప్రార్థించుట, ఆ అపోస్తుల బోధలు ఉండుట, ఆ సహవాసములో ఉండుట, ఆ ప్రేమతో ఆ శరీరమును భుజించుట, ఇది జరుగుతున్నప్పుడు నా ప్రియమైన దేని బిడ్డలారా, దేవుని శక్తితో అంతకంతకు నింపబడ్డం అంటూ జరుగుతుంది. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. వారి ఆహారం అపోస్తుల బోధ, వారి శక్తి, వారి యొక్క బలము ప్రార్థనా జీవితం. దేవునికి స్తోత్ర. అలాంటి ప్రార్థనతో, అలాంటి ఆహారముతో వారి అంతరంగ పురుషుడు దినదినము శక్తివంతులైపోతున్నాడు. ఒక మాట చెప్తాను, మనం పోరాడేది శరీరం కాదు. శరీరాలు అయితే శరీరానికి బలం అవసరం, శరీరానికి అయితే శరీరానికి ఆయుధాలు అవసరం. దేవునికి స్తోత్ర. ఆత్మీయ యుద్ధములో ఆత్మకు ఆత్మకు యుద్ధం. దేవునికి స్తోత్ర. నా ఆత్మకు సాతానాత్మకు యుద్ధం, నా ఆత్మకు అపవిత్రాత్మకు యుద్ధం, నా ఆత్మకు దురాత్మలకు యుద్ధం. కాబట్టి ఇప్పుడు శరీరానికి బలము కాదు, ఇప్పుడు ఆత్మకు బలము కావాలి. దేవుని స్తోత్ర. ఇప్పుడు నా ఆత్మకు బలము కావాలి. నా ఆత్మకు బలము వాక్యమే, నా ఆత్మకు బలము ప్రార్థనే, నా ఆత్మకు బలము సహవాసమే, నా ఆత్మకు బలము దేవుని యొక్క నోటి నుండి వచ్చే భోజనమే. దేవునికి స్తోత్ర. కాబట్టి ఈ సంఘాన్ని ఎక్కడుంచాడు అని అంటే, ప్రతి విశ్వాసాన్ని ఎక్కడుంచాడు అని అంటే, మీ ఎదుట పాతాళలోక ద్వారములు నిలవకోకుండా పారిపోవాలి. ఆ చీకటి పారిపోవాలి, ఆ లోకనాథులు పారిపోవాలి, అంధకార శక్తులు పారిపోవాలి, దురాత్మ సమూహాలు పారిపోవాలి, అపవిత్రాత్మలు పారిపోవాలి అని అంటే వాటికి మించిన శక్తి మీ ఆత్మకు మీరు కావాలి. మీ ఆత్మకు వాటికి మించిన శక్తి కావాలంటే మీరు ఎక్కడ ఉండాలి అని అంటే వాక్యం అందు ఉండాలి, మీరు ప్రార్థన యందు ఉండాలి, మీరు సహవాసం అందు ఉండాలి. ఇది ఎవరి సొత్తు వాళ్ళది. నేను అధికముగా ఉంటే నా శక్తి నేను పొందుకుంటాను. ఇప్పుడు దేవునికి స్తోత్ర, హల్లెలూయా. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇది ఎవరికి హద్దు లేదు, ఇది ఎవరికి సరిహద్దులు కలిగిన అనుభవం కాదు. నువ్వు ఇక్కడే ఉండాలి అనడానికి ఎవరికి లేదు. ఎవరైతే వెళ్ళిపోయి రాత్రి పగలు ఆయనతో సహవాసము చేస్తారో వారి అంతరంగ పురుషుడు అంతకంతకు బలము శక్తి పొందుకోవడం అంటూ జరగదు. నేను అధికముగా అధికముగా ఉపవాసం ఉండి అధికముగా నేను ప్రార్థనలో ఆయనతో సహవాసము చేస్తే నేను శక్తివంతుని అవుతాను. ఒకవేళ వీరు లేకపోతే మీరు చాలామంది ఆయనకు దూర దూరంగా ఉంటే అంతకంతకు నీరసం అవుతారు. ఎవరు దూరం అవుతే వారు బలహీనులు. ఎవరు ఆయనతో అధికముగా గడుపుతారో వారి ఆత్మ శక్తి కలిగి ఉంటుంది. ఇప్పుడు క్రైస్తవులందరూ ఆత్మకు ఆత్మకు యుద్ధం అని ఎరగండి. ప్రజలో సాతానుడు మిమ్మల్ని ఎలాగొచ్చి శోధిస్తాడు? ఆత్మరూపిగానే వచ్చి శోధిస్తాడు.
ఆత్మరూపిగానే మిమ్మలను పాపంలోనికి, దుష్టత్వంలోనికి, దుర్మార్గతలోనికి, ఈ లోకాశల్లోనికి, శరీరాశల్లోనికి వాడు నడిపించడం అంటూ చేస్తాడు. వాడు వచ్చింది ఒక మనిషిగా రాడు, లేకపోతే ఏదో రీతిగా రాడు. వాడు అదృశ్యంగా మన పక్కనే తిరుగుతూ మనలో మాట్లాడుతూ ఉంటాడు, మనలో ప్రేరేపణిస్తూ ఉంటాడు, మనలో ఆలోచనలు పుట్టిస్తూ ఉంటాడు, మనకు అనేక తలంపులు ఇస్తూ ఉంటాడు, మనల్ని ఏదో పురుగొల్పడం అంటూ చేస్తాడు, ప్రేరేపిస్తూ ఉంటాడు. ఆ ప్రేరేపణను జయించాలంటే, ఆ గుసగుసలను జయించాలంటే, ఆ దురాశలను జయించాలంటే, ఆ దురాలోచనలు జయించాలంటే నా అంతరంగ పురుషునికి శక్తి కావాలి. నా అంతరంగ పురుషునికి శక్తి కావాలంటే నేను ఎక్కడ ఉండటం మంచిది, నా ఆత్మ ఎక్కడుండటం మంచిది. 17వ వచనం. కాబట్టి నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇప్పుడు ఆత్మతో కూడిన యాత్ర ఇది. ఇది శరీరంతో కూడిన యాత్ర కాదు. ఇది శరీరంతో చేసే ప్రార్థనలు కాదు. ఒక మాట గమనించండి, శరీరంతో పాడితే అది ఆయనకి ఇంపైనది కాదు. శరీరముతో ఏ కార్యము చేసినా ఆయనకి ఇంపైనది కాదు. ఈ స్థలంలో ఉన్న ఎవరమైనా సరే ఆత్మతోనే ప్రార్థించాలి, ఆత్మతోనే ఆరాధించాలి, ఆత్మతోనే ఆయనతో సహవాసం చేయాలి. శరీరం నిష్ప్రయోజనం. ఈ శరీరం చనిపోయింది, ఆత్మయే జీవిస్తుంది. ప్రైజ్ the lord, హల్లెలూయా. ఇప్పుడు నేను ఒక మాట అంటాను, నా ఆత్మ వెళ్ళిపోయి ఎవరితో గడపాలి అని అంటే ప్రభు ఆత్మతో గడపాలి. ప్రభు ఆత్మ నా ఆత్మ ఏకమైపోతే ఈ ఆత్మ దగ్గర దేవునికి మహిమ కలుగును గాక. ఒక మాట చెప్తాను, అదృశ్యముగా ఉన్న చీకటి ఒక ఆత్మ ఉంది, అది ఒంటరిగా వచ్చింది నా ముందుకి. రెండోది, ఒక వ్యక్తిలో ఆ ఆత్మ ఉండి నా ముందుకు రావచ్చు. వాడు ఆ ఆత్మ కలిస్తే ఒక శక్తి, ఒక్కడే వస్తే వాడొక శక్తి. Praise the lord. నా మాట మీకు అర్థమైందో లేదో. ఒక దురాత్మ నా ముందుకు ఆత్మరూపిగా వస్తే అదొక శక్తితో నా ముందు నిలబడింది. అదే కాకుండా ఒక వ్యక్తిలో ఆ ఆత్మ దురాత్మ ఉన్నదనుకోండి, వాడు అది కలిస్తే ఒక శక్తి అయి ఉన్నారు. ఓకే, మంచిది. వాడు ఆ దురాత్మ కలిస్తే ఒక శక్తి అయితే, పరిశుద్ధాత్ముడు నేను కలిస్తే ఒక శక్తి అయి ఉన్నాం. దేవుడు ఆత్మ నేను కలిస్తే ఒక శక్తి అయి ఉన్నాం. దేవుని శక్తితో నా ఆత్మ కలిసినప్పుడు నా ఆత్మ శక్తివంతముగా మారింది, నా ఆత్మ బలముతో నింపబడింది, నా అంతరంగ పురుషుడు శక్తివంతుడిగా మారాడు. దేవునికి మహిమ కలుగును గాక. అందుకే అంటాను, దావీదు ఆత్మ గొల్యాతును మించిన ఆత్మ. దేవునికి మహిమ కలుగును గాక. వీడు శరీరములో 6 అడుగులు 6 మూల జానడు, వీడు కండలు తిరిగిన వాడు, బలవంతుడు, యోధుడు. వీడికి తిరగలేదు అనుకుంటున్నాడు. ఈ శరీర దారుఢ్యముతో, బలముతో, శక్తితో నింపబడి, యుద్ధ ప్రావీణ్యతతో వాడు ఆయుధాలతో వచ్చి నిలబడ్డాడు. నాకు తిరగలేదు అంటున్నాడు. బాలుడైన దావీదు అంతరంగములో యోధుడై ఉన్నాడు.
అంతరంగంలో శక్తిమంతుడై ఉన్నాడు. ఉదయకాలం వెళ్ళిపోతాడు, ప్రభు ఆత్మతో కలుసుకుంటాడు. మధ్యాహ్నం వెళ్ళిపోతాడు, ప్రభు ఆత్మతో కలుసుకుంటాడు. సాయంకాలం వెళ్ళిపోతాడు, ప్రభు ఆత్మతో కలుసుకుంటాడు. ప్రభు ఆత్మ ఈయన ఆత్మ, ప్రభు ఆత్మ ఈయన ఏకమై ఉన్నారు. దేవునికి మహిమ కలుగును గాక. వాక్యముతో గడుపుతున్నాడు, ప్రార్థనలో గడుపుతున్నాడు, స్తుతులలో గడుపుతున్నాడు. దావీదు నువ్వు ఉండే స్థలం ఎక్కడ అంటే, నేను ఉండేది దేవునితో. ఏంటి ఇక్కడ అపోస్తుల కార్యములో చెప్పాడు. కానీ అపోస్తుల బోధ ఎందు ఉండండి, సహవాసం అందు ఉండండి, ఎడతెగని ప్రార్థన ఎందు ఉండండి, రొట్టి విరిచేట ఎందు ఉండండి అని ఇక్కడ చెప్పారు. కానీ పరిశుద్ధాత్మ దేవుడు అపోస్తుల ద్వారా 3000 మందితో చెప్పారు. కానీ నిజంగా అంటే అబ్రహాముకే తెలిసిందా సత్యం, ఆనోకుకే తెలిసిందా సత్యం, నోవాహు తెలిసిందా సత్యం. ప్రజలు ఈ బైబిల్ లేనప్పుడు నోవాహు తెలిసింది. నువ్వు నోవాహు ఈ నశించిపోతున్న లోకములో, కటిక చీకటున్న ఈ లోకములో, అంధకారముతో నింపబడిన ఈ లోకములో, నెపీలులతో నింపబడిన ఈ లోకములో, పాపముతో నింపబడిన ఈ లోకములో, ఓ నోవాహు నువ్వు ఎక్కడుండుట మంచిదంటే వాక్యమందు ఉండు, దేవుని స్వరం వినుటలో ఉండు, దేవునితో సహవాసం చేయటంలో ఉండు, దేవునితో మాట్లాడుటలో ఉండు, ప్రార్థనా జీవితంతో ఉండు, దేవునితో నడుచుటలో ఉండు. హనోకు నువ్వు ఉండే ఈ లోకంలో ఉండే స్థలం ఎక్కడానంటే ప్రార్థన యందు సహవాసం అందు ఉండు. ఏంటి ఇక్కడ ఒకటే కాదండి, బైబిల్ అంతా ఒక తీగ ఉంది, ఒక తీగ ఉంది. ఆ తీగ ఎలా అంటే కొంతమందిని దేవుడి పిచ్చోలాగా దేవుడు చేసేసుకుంటున్నాడు. ఎందుకో తెలుసా? ఆ దేవుడి పిచ్చోళ్ళ దగ్గర దెయ్యాలు నిలబడకూడదని, అపవాది రాజ్యం కూలిపోవాలని, పాతాళపు శక్తులు కూలిపోవాలని కొంతమందిని ఆయన పిచ్చోలుగా చేసేసుకున్నాడు. ఎలాంటి పిచ్చోలు? ప్రార్థనా పిచ్చోలు, బైబిల్ పిచ్చోలు, దేవుడు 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 అంటే పిచ్చోలుగా మారిపోయిన వాళ్ళు. అపోస్తుడైన పౌలు ఒక పిచ్చోడు, పేతురు అపోస్తులలో ఒక పిచ్చోలు. మేము దేవుని ఆత్మ రెండు కలిసిపోవాలి. Praise the lord. దేవునికి స్తోత్ర. 3000 మందిని కదిలించేశాడు. 5000 మందిని స్త్రీలు కాక పురుషులు 5000 మంది. ఇప్పుడు ఒక మాట చెప్తాను, వీరి హృదయాల్లో ఉన్న సాతానుడు వెళ్ళిపోయాడు. పాతాళలోక ద్వారాలు అంటే పాతాళపు శక్తులు వాళ్ళలో ఉంటే ఇతడు వాక్యం మాట్లాడుతూ ఉంటాడుగా వారితో ఉన్న ఐక్యమైన దురాత్మలు పారిపోయాయి. 5 స్త్రీలు కాక పురుషుల సంఖ్య 5000 మంది. పేతురు 5000 మందిని దేవుని తట్టు తిప్పాడు. ఇప్పుడు మీకు ఏమర్థమైందో తెలుసా? పేతురు ఆత్మ ఎంత శక్తి కలిగింది? 5000 మందిని విడిపించగలిగిన శక్తిమంతుడు. ప్రజలో మీకేమైనా అర్థమైందా? పేతురు ఆత్మ ఇప్పుడు ఎంత బలమైన ఆత్మ? 5000 మందిలో ఉన్న దురాత్మలను వెళ్ళగొట్టగలిగిన శక్తివంతుడిగా ఈయన ఆత్మ మారింది. హలో, ఎంతమందిలో ఉన్న దురాత్మలు వెళ్ళగొట్టాడు?
మీరు అనుకుంటున్నారా? మా ఆయుధములు మా యుద్ధోపకరణములు, 10వ అధ్యాయం 2 కొరింథీ 10వ అధ్యాయం, 10వ అధ్యాయం 5వ వచనమా 4వ వచనం, 2 కొరింథీ 10వ అధ్యాయం 4వ వచనం. మా యుద్ధోపకరణములు శరీర సంబంధమైనవి కాదు. అందరూ తీయండి. మా యుద్ధోపకరణములు శరీర సంబంధమైనవి కావు కానీ దేవుని ఎదుట దుర్గములను పడద్రోయ జాలినంత బలము గలవై. దేవుని ఎదుట ఏమున్నాయట? అందరూ చెప్పండి, చెప్పండి. దేవుని ఎదుట ఏమున్నాయట? దుర్గాలు ఉన్నాయట. ఎవరి ఎదుట ఉన్నాయి? దేవుని ఎదుట దుర్గాలు ఉన్నాయట. ఆ దుర్గాలనట ఈ పౌలు వెళ్ళిపోయి ఏం చేస్తున్నాడట? పడదోసేస్తున్నాడట. ఏం పట్టుకునండి? ఏం పట్టుకుని వెళ్ళి పడదోసాడండి? ఏం పట్టుకుని వెళ్ళాడండి? ఏ ఆయుధాలు పట్టుకుని వెళ్ళాడండి? ఏ ఆయుధాలు పట్టుకుని వెళ్ళలేదు. అంతరంగ పురుషుడు శక్తిమంతుడు అయిపోయాడు, శక్తితో నింపబడ్డాడు. నింపబడి ఆ శక్తితో ఆయన ప్రసంగిస్తూ ఉంటే, ఆ శక్తితో ఆయన ప్రజల్లోకి వెళ్తూ ఉంటేనట అంటాడు, మా యుద్ధోపకరణములు అంటే యుద్ధం చేసే పరికరాలు శరీర సంబంధమైన కత్తులు, గొడ్డళ్ళు, కర్రలు, ఈటలు, బల్లెలు కాదు, కాదు. మా యుద్ధోపకరణములు ఆత్మ సంబంధమైనవి. దేవుని ఎదుట కొన్ని సంవత్సరాలుగా దుర్గాలు ఉన్నాయి. దేవుని ఎదుట కొన్ని సంవత్సరాలుగా దుర్గాలు ఉన్నాయి. ఆ దుర్గాలను నేను వెళ్తూ ఉంటుండగా అవి కూలిపోతున్నాయి. ఎవరి ఎదుట ఉన్నాయి? దేవుడు పడగొట్టచ్చు కదా, దేవుడు పడగొట్టచ్చు కదా. ఎవరి ఎదుట ఉన్నాయండి దుర్గాలు? దేవుని ఎదుట. మరి దేవుడు ఏం చేస్తున్నాడు? దేవుడు ఏం చేస్తున్నాడు? చూస్తూ కూర్చున్నాడు అంతే. ఇప్పుడు ఎవరు కావాలి దేవుడికి? దేవుడికి ఎవరు కావాలి? పౌలు లాంటోడు కావాలి. పౌలు వస్తే పౌలు చేత నేను ఈ దుర్గాన్ని కూల్చేస్తాను అంటున్నాడు. పౌలు చేత ఈ దుర్గాన్ని కూల్చేస్తాను అంటున్నాడు. Praise the lord. గొల్యాతుని ఏంటి ఒక్క ఊపిరి అని అంటే గొల్యాతు ఎగిరిపోడా? కానీ 40 రోజులు తిడతా ఉంటుండగా, దూషిస్తూ ఉంటుండగా, 40 రోజులు హేళన చేస్తాడు. మీ దేవుడు ఎక్కడా? మీరు ఎక్కడా? మీ దేవుడు ఏం చేయలేడు, నన్ను ఏ దేవుడు ఏ జనమును కాపాడలేకపోయాడు, నా ఎదుట దేవుడు లేడు, దెయ్యము లేదు, ఏ జనము కూడా నన్ను జయించలేకపోయిందని ప్రగల్భాలు పలుకుతూ మాట్లాడుతూ ఉంటే 40 రోజులు మౌనంగా ఉన్నాడు. దేవుని ఎదుట దుర్గముగా ఉన్నాడు గొల్యాతు. 40 రోజులు దేవుడా నువ్వేం చేస్తున్నావంటే నా ఎదుట దుర్గముగా ఉన్నాడు. ఈ దుర్గాన్ని కూల్చడానికి ఎవరైనా ఉన్నారా? ఈ దుర్గాన్ని కూల్చడానికి ఎవరైనా ఉన్నారా? బాలుడు వచ్చాడు, నేను కూల్చేస్తాను అంటున్నాడు. నేను కూల్చేస్తాను.
ఇప్పుడు చెప్తానా అండి, మీ ఇంటిలో దుర్గాలు ఉన్నాయి, ఎవరు కూలుస్తారు? మీరు తెలివిగా ఎలాంటి ప్రార్థన చేస్తారో తెలుసా? దేవా దాన్ని నా జోలికి నా చేతికి మట్టి అంటుకోకుండా నువ్వే వచ్చిన ఆయన వాటిని తీసేయ, నువ్వే తొలగించాను ఆయన, నువ్వే వెళ్ళగొట్టాను ఆయన, నువ్వే బాగు చేశాను ఆయన అంటారు. కానీ దేవుడు అంటాడు, అది కాదు, నా ఎదుట కొన్ని సంవత్సరాలుగా దుర్గాలుగా ఉన్నాయి నీలోను నీ ఇంటిలోను, వాటిని కోల్చవలసిన పని నీదే. అయితే కోల్చడానికి ఎలాంటి వాడు కావాలి? నాలో ఉన్నవాడు, నా ఆత్మ ఆయన ఆత్మ ఏకమైతే, ప్రైజ్ the lord, నా జీవాన్ని రోజు రోజు జివుక్కుంటున్నాడు, నా జీవనదితో రోజు రోజు తాగుతున్నవాడు, రోజు రోజు జీవపు ఓటలు తాగుతున్నవారు, రోజు రోజు నాతో కలిసి సహవాసము చేస్తున్నవారు, నా బలమును పొందుకుంటున్నవారు, నా జీవంతో నింపబడుతున్నవారు, నా శక్తితో నింపబడుతున్నవారు, నా అగ్నితో నా బలముతో నా ప్రభావంతో నింపబడుతున్నవాడు కావాలి ఈ దుర్గాలు కోల్చడానికి. సంగమా, అందుకే మీరు ఉండవలసిన స్థలం ఎడతెగక ప్రార్థన, ఎడతెగక అపోస్తుల బోధ, ఎడతెగక సహవాసంలో ఉండండి. 25 కీర్తనలు 12వ వచనం 14వ వచనం. యెహోవా యందు భయభక్తులు గలవాడెవడో కోరుకోవలసిన మార్గాన్ని ఆయన వారికి బోధిస్తాడు. 14, యెహోవా మర్మము ఆయన యందు భయభక్తులు గలవారికి తెలిసే ఉన్నది. గట్టిగా దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. ఇప్పుడు చెప్పండి, అపోస్తులైన పేతురు కడమ అపోస్తులు కలిపి అంటారు, మీరు సహవాసం అందు ఉండండి, రొట్టి విరుచుట ఎందు ఉండండి, ఎడతెక్క ప్రార్థన ఎందు ఉండండి, అపోస్తుల బోధ ఎందు ఉండండి అని వీరు చెప్తున్నారు. కానీ హానోక్కి ఎవరు చెప్పారు? నోవాకి ఎవరు చెప్పారు? అబ్రహాంకి ఎవరు చెప్పారు? నోవాహు ఎవరికి దూరం అయిపోయాడు? ఎవరికి దూరం అయ్యాడు? ఆ తరమంతటికి దూరం అయిపోయాడు. ఆ తరం వారు ఎవరు? ఆ తరం వారు ఎవరు? దేవుని వాక్యాన్ని వ్యతిరేకించేవారు. 120 సంవత్సరాల వాక్యం చెప్తా ఉంటే ఒక్కడు ఒక్కడు లోబడలే, ఒక్కడు లోబడలే. ఆనాటి తరము మూర్ఖ తరమునకు నోవాహు నోవా కుటుంబం వేరైపోయింది. వేరైపోయారు కదా, ఆ జన్మనకు వేరైపోయారు కదా. వేరైపోయి ఎక్కడున్నారు? వేరైపోయి ఎక్కడున్నారు? దేవునితో నడిచిన నోవాహు, నిందారహితుడిగా నడిచిన నోవాహు.
దేవునితో నడిచెను. బైబిల్ ఉంది, నోవాహు దేవునితో. ఎవరికి దూరం అయిపోతే ఎవరికి దగ్గర అయ్యాడు? మనుషులకు మూర్ఖతరం నాకు దూరం అయిపోతే దేవునికి దగ్గర అయ్యాడు. దేవునికి స్తోత్ర. ఇప్పుడు ఇక్కడ నాలుగు మొక్కలు, అపోస్తల బోధ ఎందు, ప్రార్థన ఎందు, సావాసం ఎందు, రొట్టె విరుచుట ఎందు ఉన్న వీరు మూర్ఖతరమునకు వేరైపోయి దేవునితో ఉన్నారు. ఇలా దేవునితో ఉంటే చివరి మాట, అంతరంగ పురుషుడు అంతకంతకు దినదినము నూతన పరచబడుతున్నాడు, పరిశుద్ధుడవుతున్నాడు, శక్తిమంతుడవుతున్నాడు, నీతిమంతుడవుతున్నాడు, మహిమతో నింపబడుతున్నాడు, కలంకం లేకుండా మారిపోతున్నాడు, ఎటువంటి దోషం లేకుండా మారిపోతున్నాడు. అలాంటి నిర్దోషమైన సంఘము ఎదుట దోషభరితమైన లోకం పారిపోతుంది నిలవలేక. కళ్ళు మూసుకోండి.